ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలోని అరిగల శివరాం ప్రసాద్ విజయవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరువూరులో కరపత్రాలు అందజేసి స్థానిక సమైక్య ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా పనిచేస్తానని, పూర్వ విద్యార్థి నాయకుడిగా, న్యాయవాదిగా సమానత్వం అనే ఎజెండాతో మీకోసం మీలో ఒకటిగా పనిచేయుటకు నేను సిద్ధంగా ఉన్నానని, మీ ఆశీర్వాదాలతో నాకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఎమ్మెల్సీగా అఖండ మెజారిటీతో గెలిపించగలరని, నాకు కేటాయించిన ఐదో సీరియల్ నెంబర్లో ఒకటో అంకె మీద ఓటు వేయగలరని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన తన ఎజెండా ప్రకటన చేశారు. అందులో భాగంగా టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా, జాబ్ క్యాలెండర్ బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి కృషి చేస్తా, నిరుద్యోగులైన గ్రాడ్యుయేట్స్ కు ప్రతి నెల ఐదు వేల రూపాయలు భృతిగా ఇచ్చేందుకు కృషి చేస్తా, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి వారి సమస్యల కోసం పోరాటం చేస్తా, న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను అని ఆయన తెలియజేశారు.
నా పేరు అరిగల శివరాం ప్రసాద్ రాజా. నేను బెజవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. నేను ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు జరుగు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాను. మీ అఖండమైనటువంటి ఓటును నా సీరియల్ నెంబర్ ఫైవ్ నందు వన్ అనే అంకె వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. నీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పోటీ చేయడానికి ప్రధాన కారణం, నేను గతంలో ఆంధ్ర యూనివర్సిటీ నందు విద్యార్థి నాయకుడిగా విద్యార్థుల సమస్యలపై నేను ఒక వాణిని వినిపించి విద్యార్థి సమస్యలను సాల్వ్ చేసి విద్యార్థులందరికీ మంచి చేసిన వ్యక్తిగా, ఒక విద్యార్థి నాయకుడిగా మంచి గుర్తింపు పొందాను. నేను రెండు వేల నాలుగో సంవత్సరం నా లా కంప్లీట్ చేసిన తర్వాత గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడ బార్ అసోసియేషన్ నందు ప్రాక్టీస్ చేస్తూ, అదేవిధంగా నూజివీడు, తిరువూరు, కృష్ణా జిల్లాలో ఉండే అన్ని బార్ అసోసియేషన్లో కూడా నేను ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమంది పేదలకు సహాయం చేస్తున్నాను. అదేవిధంగా గత సంవత్సరం జరిగినటువంటి బెజవాడ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో నేను ఆరు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. నా విజయానికి కారణం నీతి, నిజాయితీ, నిబద్ధత అనేటువంటి ఆదర్శమైనటువంటి సిద్ధాంతం నేను ప్రయాణించాను. నా గెలుపులో కులం చూడలేదు, మతం చూడలేదు. నా న్యాయవాద మిత్రులు నన్ను అందరూ కూడా నాకు సహకరించి నాకు గొప్ప విజయాన్ని అందించారు. తర్వాత నేను నా పోరాట నా యొక్క ప్రాక్టీస్లో నేను న్యాయవాద మిత్రుల కోసం ఏ సమస్య వచ్చినా సరే నేను ముందుండి సమస్యను సాల్వ్ సాల్వ్ చేస్తూ ముందుకెళ్తున్నాను. మరి గత గత సంవత్సరంలో కూడా ఎన్నో సమస్యలు మనం చవిచూడడం జరిగింది. ఈ సంవత్సరం చూస్తే మరి న్యాయవాదులపై జరిగినటువంటి దాడుల్లో కూడా మేము ప్రధానంగా నిలబడి మరి కృష్ణా జిల్లా ఫెడరేషను మరియు గుంటూరు జిల్లా ఫెడరేషను అధ్యక్షులు వారందరూ కూడా కలిసి ఒక కామన్ ఎజెండాతో సమస్య సాల్వ్ చేయడం జరిగింది. నేను గతంలో నేను గుంటూరు పట్టణంలో గ్రూప్ వన్ గ్రూప్ టూ చదువుకున్న రోజుల్లో రెండు వేల నాలుగో సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా ఉండేటువంటి. ఎందుకంటే ఆ రోజుల్లో జాబ్ రిక్రూట్మెంట్ అనేది ఒక ప్రశ్నార్థకంగా మారేది. ఒక జాబ్ రిక్రూట్మెంట్ ఇవ్వడం జరిగేది, దాన్ని మరి పోస్ట్ పోన్ చేయడం. ఆ రోజుల్లో మేము గుంటూరు పట్టణంలో ఒకే రూమ్లో ఆరుగురు ఏడుగురు కాడ ఉండి చాలా ఇబ్బందులు పడుతూ చాలా బాధలు ఫేస్ చేశాం. నేను ఆ రోజున అనుకున్న ప్రజాసేవ, ప్రజలకు సేవ చేయాలని తలంపు ఆ రోజున నాకు కలిగింది. అప్పటి నుంచి నేను నీతి నిజాయితీగా సేవ చేస్తూ సమాజంలో ఉన్నాను. మిత్రులారా, ఆలోచించండి, రేపు జరగబోయే ఎన్నికలు రాజకీయాలు అతీతంగా జరిగేటువంటి ఎన్నికలు. అటువంటి ఎన్నికల్లో మేధావి వర్గమైనటువంటి, చదువుకున్న వర్గమైనటువంటి మీరు ఆలోచించి ఒక మంచి నాయకుడిని, చదువుకున్న వ్యక్తిని, మీ సమస్యలకు అవగాహన వ్యక్తిని ఎన్నుకుంటే రేపు శాసన మండలిలో ఏ సమస్యనైనా సరే మాట్లాడి చర్చించి కామన్ ఎజెండాతో మీ అందరి సహకారంతో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఎవరు కూడా ఎప్పుడు ఏ సమస్యపై కూడా మాట్లాడలేదు. అదేవిధంగా ఉద్యోగుల విషయంలో, మరి ఏరియర్స్ విషయంలో ప్రధానంగా ఎక్కడ కూడా ఎప్పుడు ఎవరు మాట్లాడలేదు. ఇది ప్యూర్లీ రాజకీయాలకు అతీతంగా జరిగినటువంటి ఎన్నికలు. మిత్రులారా, ఆలోచించండి. ఆలోచించి మీ యొక్క ఓటు అనే ఆయుధం ద్వారా నాకు అమూల్యమైనటువంటి ఓటును వేసి రేపు జరగబోయే ఎన్నికల్లో నాకు అఖండ మెజార్టీ కలగజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు నా న్యాయవాద మిత్రులతో పాటు నా నా తండ్రి గారు టీచర్ గారు, అందువల్ల టీచర్ కమ్యూనిటీ నుంచి కూడా నాకు పూర్తి మద్దతు ఉంది. అదేవిధంగా మరి నిరుద్యోగ యువత ఈరోజు నిరుద్యోగులకి అగమ్యగోచరంగా ఉన్నారు. మరి అటువంటి వారి కోసం ఒక చక్కని ఎజెండాతో ముందుకు వచ్చాను. మరి వాళ్ళకి ఐదు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాను. అదే ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ప్రైవేటు పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ మరి వారి యొక్క కష్టాన్ని దోపిడీ చేస్తున్నారు. ఆ దానిపై మనం ప్రధానంగా వాయిస్ వినిపించాలి. మరి వాళ్ళ జీతాలు ఒక కనీస వేతనం లేదు ఈ రోజుకి. మరి పని గంటల్లో ఒక కనీసమైన పని గంటలు లేవు. మరి అంగన్వాడీ టీచర్స్ వీళ్ళందరూ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలపై మనందరం కూడా ఒక చర్చా వేదిక పెట్టాలి. నేను డెఫినెట్గా ఈ కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, అదేవిధంగా ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఉన్నారు, వీళ్ళందరినీ కూడా మండలాల వారిగా కలుస్తాను. మీ సమస్యను నా సమస్యగా భావిస్తాను. మీ వాణిని నా వాణిగా శాసన మండలిలో వినిపిస్తాను. నాకు ఒక అవకాశాన్ని కల్పించండి, మంచి నాయకుడిని ప్రమోట్ చేయండి. మీ అందరికీ నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you one and thank you so much.